హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీ వరల్డ్. ఈరోజైతే మా ఇంట్లో వరలక్ష్మి పూజ అయితే చేసుకోబోతున్నానండి. ముందుగా వరలక్ష్మి పూజ కోసం ఇలా నేను వెంకటేశ్వర స్వామి అండ్ లక్ష్మీదేవి ఉన్న క్యాలెండర్ని అయితే తగిలించి దానికి అటుపక్క ఇటుపక్క ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేవి పెట్టి కింద తమలపాకులతో ఒక తోరణంలా తయారు చేసి అయితే డెకరేషన్లా చేసుకున్నానండి. దాని తర్వాత అయితే నేను కలస స్థాపన అయితే చేశాను. కలసం పెట్టుకొని అమ్మవారికి చక్కగా 5 రకాల పిండి వంటలు, కొన్ని స్వీట్స్, ఫ్రూట్స్తో పాటు కొత్తగా ఒక చీర పెట్టుకొని అమ్మవారికి అయితే పూజ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. మా వారు మా పిల్లలు వచ్చిన తరువాత నేనైతే పూజ చేయడం స్టార్ట్ అయితే చేశాను. ముందుగా దీపారాధన చేసిన తర్వాత కొబ్బరికాయ అయితే మా వారి చేత కొట్టించానండి. నాకు అదొక సెంటిమెంటు. ఇంట్లో ఏ పూజ చేసినా కూడా ఇంట్లో పెద్ద అయితే ఎవరుంటారో వాళ్ళ చేత కొబ్బరికాయ కొట్టిస్తే మంచి జరుగుతుందంట. అందుకని ప్రతిసారి నేను మా వారి చేతే కొబ్బరికాయ అనేది కొట్టిస్తానండి. మా వారు కొబ్బరికాయ కొట్టడానికి ముందు లక్కీనైతే దండం పెట్టుకోమని చెప్పారు. లక్కీ దండం పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయనైతే కొట్టడం స్టార్ట్ చేశారండి. మా వారు ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా అందులోని వాటర్ కింద పోకుండా ఫస్ట్ ఇలా అయితే చేస్తారనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేనైతే ఇంకా హారతి అయితే దేవుడికైతే హారతి అయితే ఇచ్చేసానండి. నేను హారతి ఇచ్చిన తర్వాత మా లక్కీ అను మా వారు ఇద్దరైతే హారతి తీసుకున్నారు. మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారి గుడిలో వరాలు పోస్తారండి. ఆ వీడియో కూడా మీకు అప్డేట్ చేస్తాను. Thanks for watching.